మకర రాశి. ఈ రాశి వారు ఈరోజు మిత్రులతోని జాగ్రత్తగా వ్యవహరించండి. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. దూర బంధువుల నుంచి శుభవార్తను వింటారు. వ్యాపార రంగం లోపట కొంత అనుకూలంగా ఉన్నది. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకోండి. మకర రాశి వారు ఈరోజు వెంకటేశ్వర స్వామి యొక్క ద్వాదశ నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ఇంటి లోపట సభ్యుల యొక్క సహకారము మీకు లభిస్తూ ఉంటుంది. ప్రయాణాలు కూడా చేస్తారు. కుంభరాశి వారు ఈరోజు నవగ్రహ స్తోత్రాలు చదువుకొని నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశివారు ఈరోజు ఖర్చుల విషయంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు కొంత తగ్గుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు. సమయానికి మంచి నిర్ణయాలు తీసుకొని మీరు విజయాన్ని సాధిస్తారు. మీన రాశి వారు ఈరోజు శని యొక్క నామాలు చదువుకొని స్వామివారికి తైలాన్ని, నువ్వుల నూనె సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.